Hi friends, welcome to my channel Indian mom Bharathi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఇంక ఇవాళ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిమైండర్ ఏంటి అంటే, మన పాత వాళ్ళు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ ఛానల్లో వీడియోస్ అనేవి డైలీ రావు. సో మీకు డైలీ వీడియోస్ నావి చూడాలి అనుకుంటే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే, సో ఇందులో ఒకరోజు అందులో ఒకరోజు, సో రోజు చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు, అలవాటు అవ్వాలి కదా, అందుకే చెప్తున్నాను. సో ఆ ఛానల్లో నిన్న వచ్చింది, ఇవాళ ఈ ఛానల్లో వస్తుంది. సో ఒకరోజు ఇందులో ఒకరోజు అందులో అలా వస్తుంది కదా. సో రెండు వీడియోస్ అంటే డైలీ మీరు చూడాలి అనుకుంటే టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే డైలీ మీరు చూడగలరు. సో మీరు సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తే ఒకరోజు నోటిఫికేషన్ రావచ్చు, ఒకరోజు రాకపోవచ్చు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి లైక్ చేసి హైప్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. సో హైప్ బటన్ ఏంటి భారతి ఆ పాయింట్స్ అని అడిగారు. ఏం లేదండి, జస్ట్ వీడియో అనేది కొంచెం మంచిగా అందరికీ వెళ్ళడానికి హైప్ అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం లైక్ చేస్తాం కదా, సో హైప్ బటన్ కూడా అంతే, ఆ హైప్ పాయింట్స్ అనేవి సో మీకు వీడియో నచ్చింది అని చెప్పడానికి అంతే అనమాట. సో అది మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లోకి వచ్చేస్తే పిల్లలకి బ్రేక్ వచ్చేసి ఇవాళ నేను లడ్డు అదే సున్నుండ చేశాను కదా, సున్నుండ పెట్టేశాను, అలాగే కర్బూజ పెట్టేశాను. ఇంకా లంచ్లోకి వచ్చేసి ఇది biryani కాదు, అలా అని చెప్పి చికెన్ పులావ్ కాదు. సో ఇదేంటి భారతి అంటే ఇది ఒక అరబిక్ రెసిపీ అనమాట. సో అందులో చూశాను, ఎక్కువ స్పైసెస్ లేకుండా కారాలు అవి లేకుండా అటువైపు కొంచెం చప్పగా తింటారనమాట. సో అందుకని చెప్పి ఎక్కువ మసాలా లేకుండా చేశాను. రెసిపీ షూట్ చేద్దామంటే అంత టైం లేదు, అందుకే కొంచెం కంగారుగా చేసేసా. ఏం లేదు, మనం చికెన్ పులావ్ ఎలా అయితే చేసుకుంటామో అలాగే, కాకపోతే కొత్తిమీర, పుదీనా, కారము, ధనియాల పొడి ఇట్లా ఏం వేయలేదన్నమాట. జస్ట్ ఒక ఇది 2 గ్లాసెస్ రైస్ వండాను ఇప్పుడు నేను. ఒక 4-5 లవంగాలు, ఒక 2-3 ఇలాచీ, ఒక చిన్న దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, ఒక 2 స్టార్ ఫ్లేవర్, అలా హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా అది వేసాను. తర్వాత 2 గ్లాసులకి 2 ఉల్లిపాయలు వేసాను. అది వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా మంచిగా వేగిన తర్వాత చికెన్ వేసేసాను. ఆ తర్వాత రైస్ వేసేసాను. మంచిగా అదంతా కూడా ఫ్రై చేసేసుకొని ఒక గ్లాసు, ఇది నార్మల్ రైసే, బాస్మతి కాదు. సో గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ని పక్కన ఎసురు మరగబెట్టి అది కూడా వేసేసాను. ఆ తర్వాత ఇది ఉంటాయి కదా క్యాప్సికమ్, సో క్యాప్సికమ్ని ఏంటంటే లాస్ట్లో అలా పెట్టాను అనమాట. మామూలుగా మనం కొత్తిమీర పుదీనా వేస్తాం కదా లాస్ట్లో, అలాగా. సో కొత్తిమీర పుదీనా కూడా వేయలేదండి, జస్ట్ క్యాప్సికమ్ వేసాను. ఇంకా వాళ్ళైతే బంగాళదుంప, క్యారెట్ అవి కూడా పెట్టారు. అవి ఎలాగో పిల్లలు తినరు, ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా పెట్టలేదు.
సో అంతే, చికెను ప్లస్ వెజిటేబుల్స్ అన్నీ కలిపి చేశారు. ఆ రైస్ పేరు ఏంటో నాకు తెలియదు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అంటే పిల్లలకి అంటే కారం ఎక్కువ తినకుండా ఎక్కువ కారం ఇష్టపడని వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. మా వారికి చాలా బాగా నచ్చింది. సో రైతాతోటి తింటే చాలా బాగుందని చెప్పి అన్నారు. అలాగే కొంచెం స్పైసీ ఇష్టపడే వాళ్ళు ఏంటి అంటే కొంచెం చికెన్ గ్రేవీ ఇట్లాంటి వాటితో బాగుంటుంది. సో నిజంగానే చాలా బాగుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. సో ఇంక మా వాళ్ళు అయితే వెళ్ళారు. నేను ఇవాళ త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాను అనమాట. వెనస్డే రోజు ఇక్కడ చిన్న పూజ జరుగుతుంది మా అపార్ట్మెంట్ కింద. సో బాగా మంచి మంచి నైవేద్యాలు పెడతారనమాట. అందరూ ఎవరికి తోచిన ప్రసాదాలు అవి తీసుకొస్తారు కదా. సో వచ్చాను, నేను వచ్చే టైంకి అయిపోయింది. నేను వచ్చేసరికి 8:30 అయిపోయింది. సో 8:30కి 8కి అయిపోద్ది పూజ అంతనా. సో బ్యాడ్ లక్, నాకు తినే ఇది లేదు. పాపం ఎప్పుడూ అంటారు రావచ్చు కదా ఎందుకు అని. కాకపోతే నాకేంటంటే వెనస్డే రోజు 7:30 కల్లా బాక్స్ ఇచ్చేయాలన్నమాట. సో మా వారికి త్వరగా వెళ్ళిపోవాలి, ఆ రోజు మాత్రం క్లాస్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే 7:30 కల్లా దానికి బాక్స్ ఇచ్చేయాలి. ఆ రోజే పూజ కూడా ఉంటుంది. సో అందుకే నాకు ఎంత ట్రై చేసినా ఆ రోజు మాత్రం అవ్వట్లేదు. తలస్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు భారతి, నార్మల్ స్నానం చేసి వచ్చేయని కూడా చెప్పారు. సో అందుకే ఇవాళ నార్మల్ స్నానం చేసి వెళ్ళేసరికి 8:30 అయిపోయింది. అంటే ఇంక ఇంట్లో పనులు అన్నీ చూసుకొని వెళ్తాం కదా, సో అట్లా అనమాట, లేట్ అయిపోయింది. పర్లేదులేండి, ఏం చేస్తాం. ఆ తర్వాత ఇంకా ఇవాళ టిఫిన్ ఏం చేయలేదు. అయితే ఎగ్స్ తీసుకొచ్చాను, పిల్లలకేమో పెరుగన్నం పెట్టేశాను పిల్లలకి మా వారికి. సో ఇంకా నేను మామయ్య ఏంటి అంటే ఇలాగా ఎగ్ తోటి గోధుమ పిండి అట్లయితే వేసుకుంటున్నాము. కొంచెం గోధుమ పిండి, ఒక 2 గుడ్లు, ఆ తర్వాత కొంచెం ఒక చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, కొంచెం పసుపు, కారము, అంతే అన్నమాట. సో మనం ఆమ్లెట్ ఎలా అయితే చేసుకుంటామో అలాగే, కాకపోతే ఆమ్లెట్ దాంట్లో మనం గోధుమ పిండి అట్లా ఏం వేయం కదా, దీంట్లో గోధుమ పిండి మిక్స్ చేసుకున్నాము. బాగుంటుందండి ఇన్స్టెంట్ దోశలు. అయితే ఇవాళ నేను కారం వేసాను కదా, పసుపు కారము అవి వేసాను. అవి కాకుండా పచ్చిమిర్చి కారం ఉంటుంది చూడండి, పచ్చిమిర్చి, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎగ్, ఆనియన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మీరు కావాలి అనుకుంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, క్యాబేజు, క్యారెట్ ఇలాంటివి. సో లైట్గా ఆయిల్ అయితే వేసేసుకొని దోశల్లాగా వేసుకోవడమే. సేమ్ ఎగ్ ఆమ్లెట్ లాగానే ఉంటుంది. అంటే ఎగ్ దోశ, ఎగ్ ఆమ్లెట్ రెండు మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కొంతమంది శనగపిండితో కూడా వేస్తారు. శనగపిండి కంటే కూడా ఇలా గోధుమ పిండితో చేసినట్లే నాకు ఇష్టం అనమాట. నేనైనా ఇంక ఇవాళ పచ్చిమిర్చి లేదని ఇలా కారం వేసాను, మామూలు కారము. సో అలా కాకుండా మీరు పచ్చిమిర్చి కారంతో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఉన్న పచ్చిమిర్చి అన్నీ ఇందాక ఆ చికెన్ రైస్ చేశాను కదా అందులో వేసేసాను. ఉల్లిపాయతో పాటు పచ్చిమిర్చి కూడా వేయాలండో, ఇందాక చూపించిన దాంట్లో ఓన్లీ ఉల్లిపాయలు ఒక్కటే కాదు, పచ్చిమిర్చి కూడా రైస్కి సరిపడా ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకుంటే అప్పుడు బాగుంటుంది, మరీ చప్పగా బాగోదు కదా అది. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదనమాట. నాకు మామయ్యకి కలపాలి, దోశ పిండి ఇడ్లీ పిండి లేదు, కలుపుకోవాలండి. ఎందుకో అస్సలు వాటి వైపు వెళ్ళట్లేదు. పిల్లలు మంచిగా పెరుగన్నమే తింటున్నారు. మా వారు ఏంటి అంటే సరే పెరుగన్నమే పెట్టేయలే, కడుపు నిండా ఉంటుంది అని చెప్పేసి అన్నారనమాట. అందుకని పెరుగన్నమే పెట్టేస్తున్నాను. ఇంకా మామయ్యకి ఏంటంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడుగా చేసుకునే సేమియా ఉప్మా, మామూలు ఉప్మా, ఇన్స్టెంట్ దోశలు, ఇగో ఇట్లాంటివి చేసుకుంటున్నాము. ఇంకా ఇంట్లో పని అయితే అయిపోయింది. టిఫిన్ తింటూ కామెడీ సీన్స్ అయితే చూస్తున్నాము.
అది వినిన మహాతల్లికి, అమ్మా పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు.
మీ పెద్ద కొడుకా? ఏం పేరు?
వామ్మో, ఇది మామూలు చెవుడు కాదురా నాయన.
అయితే ఇంకలాగా కామెడీ సీన్స్ చూస్తూ టిఫిన్ అయితే తినేసాము. ఇంక ఇవాళ అయితే నేను 2 రెసిపీస్ చేశానండి. ఒకటేమో chicken soup, vegetable egg chicken soup ఒకటి చేశాను ఈవినింగ్. ఇంకా ఇది వచ్చేసి నిజానికి చెప్పాలంటే నైట్ డిన్నర్లోకి చేశాను. ఎందుకంటే మధ్యాహ్నానికి మాకు ఆల్రెడీ ఆ రైస్ ఉంది కదా, చికెన్ రైస్. కాకపోతే దీన్ని ముందు ఇలా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి గోంగూర ఎండు రొయ్యలు పచ్చడి. అయితే ఇది ఎండు రొయ్యలు అంటే రొయ్య పొట్టు ఉంటుంది కదా, సో రొయ్య పొట్టు. అయితే ఇది రొయ్య పొట్టు కాబట్టి కొంచెం ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత నేను వాటర్తో అయితే ఇలా వాష్ చేసుకుంటాను అనమాట. వాటర్లో వేసేసి ఒక 2 టైమ్స్ మంచిగా కడిగేయాలి. ఒక్కొక్కసారి రొయ్య పొట్టులో కొంచెం ఇసుక వస్తుంది. ఇదైతే బాగుందిలేండి, ఇసుక అయితే ఏం లేదు, మంచిగా ఉంది. ఒక్కొక్కసారి ఇసుక వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కడగాలన్నమాట. సో ఇట్లా నీళ్ళల్లో వేసేసి పైనే ఆ పొట్టు తీసి మళ్ళీ వేరే నీళ్ళల్లో వేసి కడగాలి. ఇది బాగానే ఉంది కాబట్టి నేను నార్మల్గా 2 టైమ్స్ కడిగేసాను. ఇసుక వస్తే మాత్రం కొంచెం జాలించాలి అంటారు కదా, అలా చేసి చేయాలన్నమాట. సో అదైతే నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు పచ్చడికి నేను అదే కడాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్లు ధనియాలు, ఆ తర్వాత కారాన్ని బట్టి మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. నేనైతే ఒక 6-7 ఎండుమిరపకాయలు, అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులు, ఒక పావు స్పూను ఆవాలు, అన్నీ పావు స్పూన్లు వేసుకున్నాను. ఇది మంచిగా వేగిన తర్వాత మీరు ఏం చేస్తారంటే వేరే ప్లేట్లోకి తీసేసుకోండి ఈ ధనియాలు, ఎండుమిర్చి అవన్నీ. యాక్చువల్గా ఇది ఒక ఇన్స్టా రీల్లో చూశాను ఈ రెసిపీని. నేను ఒకలా చేస్తాను, ఇదేంటంటే వాళ్ళు చేసినట్లుగా అలా గుడ్డిగా చేసేసాను, కానీ తర్వాత అనిపించింది ఇంకోలా చేస్తుంటే బాగుండు అని చెప్పి. ఏంటంటే వాళ్ళు అన్నీ కలిపి ఫ్రై చేసేసారు మళ్ళీని. ఆ తర్వాత గోంగూర కూడా అందులోనే వేసేసి మగ్గించేసారనమాట. సో మీరేం చేస్తారంటే ధనియాలు, ఎండుమిర్చి ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత గోంగూరని మళ్ళీ ఆయిల్లో మగ్గించండి. ఇదేంటి అంటే ఆల్రెడీ నా దగ్గర గోంగూర మగ్గించి పెట్టిన గోంగూర ఉంది కాబట్టి ఇదైతే ఒక కప్ అయితే తీసుకున్నాను.
సో గోంగూరను కూడా మగ్గించేసి పక్కకు తీసేసిన తర్వాత లాస్ట్లో ఎండ్రొయ్యల్ని పేస్ట్ చేయకండి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే పేస్ట్ చేసేసాను. అంటే చెప్పాను కదా, వాళ్ళు నేను ఒక షార్ట్లో ఒక రీల్లో చూసానని చెప్పాను కదా, వాళ్ళు ఏంటి అంటే అన్నీ కలిపేసి ఫ్రై చేసేసి దంచారనమాట రోట్లో. సో నేను కూడా అలాగే చేశాను. ఎండు రొయ్యలు అలాగే గోంగూర అన్నిటినీ బాగా వేయించేసి మిక్సీ చేసేసాను. మిక్సీ చేసి ఇలా కొంచెం పోపు అయితే పెట్టేస్తున్నాను. సో మీరైతే అలా చేయకండి. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఎండుమిర్చి ధనియాలు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసేయండి. ఆ తర్వాత టమాటా కూడా వేస్తే చాలా బాగుంటుంది. గోంగూర మగ్గిన తర్వాత ఒక 2 టమాటాలు కూడా వేసేసి దాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆ తర్వాత రెండింటిని మంచిగా మనం మిక్సీ చేసేసుకొని ఎండు రొయ్యల్ని నూనెలో మంచిగా ఫ్రై చేసేసి మిక్సీ చేసుకున్న గోంగూర టమాటా పచ్చడి ఉంటుంది కదా, సో దాన్ని కలిపితే అంటే రొయ్యల్ని ఇంకా అది ఎలాగో రొయ్య పొట్టే కాబట్టి మిక్సీ చేయాల్సిన అవసరం లేదు. సో అలాగే తింటే చాలా బాగుంటుందని నా ఫీలింగు. ఎందుకంటే ఒకసారి నేను అలా చేశాను. ఇది మాత్రం టేస్ట్ చాలా బాగుంది. కాకపోతే ఏమైందంటే మిక్సీ అయిపోయింది మొత్తం, ఆ రొయ్యలు అన్నీ కూడా మిక్సీ చేసేసాను. సో నాకెందుకో దీనికంటే కూడా రొయ్య పొట్టు రొయ్య పొట్టుగా ఉంటే బాగుండేమో అని అనిపించింది. సో మీ ఇష్టం, మీకు ఇలా మిక్సీ చేసేలాగా కావాలి అనుకుంటే అలా మిక్సీ చేసేసేయండి పచ్చడిని. లేదు అనుకుంటే రొయ్య పొట్టుని లాస్ట్లో ఫ్రై చేసి పచ్చళ్ళలో కలపండి, చాలా బాగుంటుంది. సో ఇది యాక్చువల్గా నేను నైట్ చేశాను కదా, కాకపోతే ముందే రెసిపీని చూపించాను అనమాట. సో ఆ తర్వాత ఇంకా నేను యాక్చువల్గా టిఫిన్ తినేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి బట్టలు అయితే మారుస్తున్నాను. ఏంటి భారతి 2 సూట్ కేసులు తీసింది, ఊరేమైనా వెళ్తుందా అనుకుంటున్నారు కదా, ఊరేం వెళ్ళట్లేదండి. ఇవి కేరళ పంపించాలి, ఇవి భవానీ శారీస్ అనమాట. సో మొన్న మామయ్య వచ్చేటప్పుడు సూట్ కేసు అది తీసుకొచ్చారు. తన పెళ్లి చీరలన్నీ నా దగ్గరే ఉండిపోయాయి. సో అవన్నీ కూడా ఇంక ఇలాగ మారుస్తూ ఉన్నాను. అదేంటోనండి, చీరలు సర్దేటప్పుడు మాత్రం ఒక తెలియని ఆనందం వస్తుంది కదా. చాలా చీరలు ఉంటాయి మన దగ్గర, కానీ అసలు కట్టుకోము. అప్పుడప్పుడు ఎవరైనా ఆడవాళ్ళు వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు అవి తీసి ఇదిగో నా దగ్గర ఈ చీర ఉంది, ఆ చీర ఉంది, ఇది కొన్నాను, అది కొన్నాను అని చూపించుకుంటూ ఉంటాం కదా. సో ఇప్పుడు ఏంటి అంటే జస్ట్ అలాగా అంటే ఆ సూట్ కేసులోకి సర్దుతూ ఉన్నాను. సో పనిలో పని ఒకసారి చూద్దాంలే అని చెప్పేసి ఇంకా అట్లా చూస్తూ ఉన్నాను అనమాట. శారీస్ నావి కూడా ఏమేమి ఉన్నాయి ఏంటి అని. ఆ మ్యారేజ్ డే వస్తుంది. అయితే ఇన్స్టాలో ఒక శారీ చూసానండి, 4000కి ఫుల్ గోల్డ్ కలర్ శారీ, కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టు అన్నారు కానీ 4000కి ప్యూర్ కంచిపట్టు ఎక్కడి నుంచి వస్తుంది? కనీసం ఒక 20,000 అయినా పెట్టాలి. ఇప్పుడు బ్రైడల్ శారీస్ వస్తాయి కదా, pure gold colour, silver colour వచ్చి కంచిపట్టు చీరలు చాలా బాగుంటాయి. సో ఇప్పుడు వాటిల్లోనే చాలా రెప్లికా వచ్చేసిందండి. అసలు ఎలా అంటే 20,000 చీర ఇప్పుడు 4,000 అన్నా కూడా ఓకే, అట్లీస్ట్ ఫ్యాబ్రిక్ కొంచెం సాఫ్ట్గా అయినా ఉంటుందేమోలే అనుకోవచ్చు. మరీ 1000కి 2 చీరలు అంటున్నారండి. అదైతే నాకు షాకింగ్గా ఉంది. 1000కి 2 కంచిపట్టు చీరలు అని చెప్పి చూపిస్తున్నారు. అలానే చీరలు ఏం బాలేవా అంటే కాదండి, అసలు ఎంత బాగున్నాయో చీరలు చూస్తుంటేనే చాలా మెత్తగా కూడా ఉన్నాయి, సాఫ్ట్గా కూడా చూపిస్తున్నారు. నాకైతే ఒకసారి ఆర్డర్ పెట్టి ఒకసారి చెక్ చేద్దాం అనిపించింది దాని క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పి. మళ్ళీ అనిపించింది ఎందుకు వేస్ట్, నేను కట్టుకోను పెట్టను ఎందుకులే అని చెప్పి. నిజానికి అలాంటి చీరలు కట్టుకోకూడదండి. అంటే తక్కువకు వస్తుంది కదా అని చెప్పేసి 1000 రూపాయలకి 2 లేకపోతే 1000 రూపాయలు ఇట్లాంటి చీరలు ఏంటంటే, ఇప్పుడు 1000 రూపాయల చీర కట్టుకోవద్దని నేను చెప్పట్లేదు. 500కి 1000 రూపాయలకి వాటికి సంబంధించి ఇప్పుడు సిల్క్ శారీసు, కాటన్ శారీస్ ఇవన్నీ మనకి 500, 1000 రూపాయలకి, 2000కి అలా వచ్చేస్తే మనం ఎంచక్కా అవి తీసుకొని కట్టుకోవచ్చు. అలా కాకుండా ఇప్పుడు పెద్ద పెద్ద చీరలు ఇప్పుడు 20,000, 30,000, 10,000 ఖరీదయ్యే చీరలు 500కి 1000 రూపాయలకి కూడా వచ్చేస్తున్నాయి. అంటే అవి ప్యూర్ కాదు కదా. సో అలాంటి శారీస్ కట్టుకోవడం వల్ల ఏమవుతాయంటే మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకొకటి మనం అది ఒక్కసారి కూడా సరిగా కట్టుకోం, పక్కన పడేస్తాం. సో దానివల్ల ఇప్పుడు మొన్న ఒక వీడియో చూశానండి నేను. మనకి కాటన్ నుంచి కదా వస్తుంది మామూలుగా ఈ పట్టు కావచ్చు, లేకపోతే క్లాత్ అనేది మనం దారంతో చేస్తారు కదా. అదేంటి అంటే ప్లాస్టిక్ని కరిగించి ప్లాస్టిక్లో నుంచి తీసిన దారంతో చేస్తున్నారనమాట ఈ శారీస్ అన్నీ కూడా. సో దానివల్ల క్యాన్సర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అని చెప్పి చెప్తున్నారు. సో తక్కువలో మనకి 500కి కూడా పెట్టుబడులకి అని చెప్పి ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతూ ఉంది. పెట్టుబడులకు వస్తున్నాయి, పెట్టుబడులకి బాగా పనిచేస్తాయి అని చెప్పేసి. సో అలాంటివి మాత్రం అసలు ఎంకరేజ్ చేయకండి. ఎందుకంటే అలాంటి చీరలు చూడడానికే బాగుంటాయి, కట్టుకుంటే మనకి అసలు ఇరిటేటింగ్గా ఉంటాయి, మనం పక్కన పడేస్తాం. ఎవరికైనా ఇచ్చినా కూడా వాళ్ళు కూడా కట్టుకోరు. దాని బదులు మీరు శుభ్రంగా 500కి సిల్క్ శారీయో కాటన్ శారీయో ఇచ్చినా కట్టుకుంటాం కదా. అలా కాకుండా ఇప్పుడు పట్టు చీరలు పట్టు చీరలు అని చెప్పి 500కి ఏం పట్టు చీర అండి. నిజంగా ఇన్స్టా ఓపెన్ చేస్తే <laughs> చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. నేను అందుకే అసలు ఇన్స్టాలో అంత యాక్టివ్గా ఉండను, చూడను పెద్దగాన. సో మొన్న అలా చూశాను శారీస్ ఏదైనా ఉంటాయేమో తీసుకుందాము అని. ఆ 4000కి ఆ శారీ బాగుంది కానీ మళ్ళీ అనిపించింది నేను ఒక్కసారి కూడా కట్టుకోను, మహా అయితే ఒక 1-2 అవర్స్ కట్టుకొని పక్కన పడేస్తాను, అంత దానికి ఎందుకులే. ఎక్కువగా డ్రెస్ తీసుకుంటే ఇప్పుడు 4000కి 1000 రూపాయలు పెడితే 4 డ్రెస్సులు వస్తాయి. కాకపోతే మా వారు తిట్టారు, తీసుకోవచ్చు కదా ఒక మంచి శారీ అని చెప్పి. ఎందుకు ఇదిగోండి ఈ గ్రీన్ శారీ ఉందా, మొన్న వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నాను. ఈ శారీ మీదకి బ్లౌజ్ మ్యాచ్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకో ఆ రోజు ఒక మహా అయితే 2 అవర్స్ కట్టుకో ఉంటానేమో ఆ గ్రీన్ శారీ అనుకుంటున్నాను, ఈ శారీ కట్టుకుందాము అని. కాకపోతే దానికి సెల్ఫ్ బ్లౌజ్ కుట్టించాను ప్లెయిను.
ఈ బ్లౌజ్ ఏంటి అంటే ఇది కూడా గ్రీన్ కలర్ శారీ మీద బ్లౌజే అనమాట. Contrast green blue colour mix అయ్యి వస్తుంది. కాకపోతే ఆ చీర పోయింది. సో ఆ బ్లౌజ్ మాత్రం ఉండిపోయింది. అది దీని మీదకి ఇలా మ్యాచ్ అవుతుందా లేదా అని చూస్తున్నాను. బాగానే ఉంది, మ్యాచ్ అయ్యేలాగే ఉంది కదా. సో గ్రీన్ శారీ మీదకి ఆ బ్లూ కలర్ బ్లౌజ్ మ్యాచ్ అయిందా లేదా చెప్పండి. సో మ్యాచ్ అయితే మ్యారేజ్ డేకి అది కట్టేసుకొని అడ్జస్ట్ అయిపోదాం అనుకుంటున్నాను. ఇంకొక 4-5 వేలు మిగిలితే ఎంచక్క 4-5 డ్రెస్సులు కొనుక్కోవచ్చు. ఏంటి భారతి ఇలా అనుకుంటుంది అని అనుకుంటున్నారా? అంతేనండి, నా మైండ్ సెట్ అలాగే ఉంటుంది. ఎందుకంటే మనం వాడని దానికి ఎందుకు అంత డబ్బులు పెట్టాలి అని. ఈ శారీస్ కూడా ఏంటి అంటే అన్నీ కూడా మ్యారేజెస్ టైంలో లేకపోతే అట్లా అప్పుడు తీసుకున్న శారీసే అనమాట. నాకైతే ఒక 4-5 వేలకు మించి చీరకి ఎక్కువ డబ్బులు పెట్టాలనిపించదు. ఇంకా బ్రైడల్స్కి అయితే తప్పదండి. పెళ్లి కూతుర్లకి ఏంటి అంటే కొంచెం ఖరీదు 20-30 వేలు పెట్టాలి పట్టు చీరలకి, ఎందుకంటే పెళ్ళికి కాబట్టి. సో పక్కనున్న వాళ్ళు కూడా ఇప్పుడు అంతే షాపింగ్ చేస్తున్నారు. సో ఆ టైంలో ఆ శారీస్ అనమాట అవన్నీ కూడా, ఆ శారీస్ వాటి మీద బ్లౌజులు. అయితే మీకు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మీరు ఎప్పుడైనా సరే ఇలాగ మగ్గం వర్క్ చేయించుకోవాలి అనుకుంటే శారీ మీద బ్లౌజ్తో మాత్రం చేయించకండి. శారీ మీదకి ఏ బ్లౌజ్ వస్తుందో దాన్ని మీరు ప్లెయిన్గా నార్మల్ బ్లౌజ్ కుట్టించుకొని ఇలాగ ఏదైనా వర్క్ చేయించాలి అనుకుంటే మాత్రం సపరేట్గా క్లాత్ తీసి కుట్టించుకోండి. సో దానివల్ల ఏంటి అంటే మనకి ఎన్ని సంవత్సరాలు అయినా సరే బ్లౌజ్ పాడవకుండా వస్తుంది. చూసారా ఇది వర్క్ ఎంత బాగుందో కదా. సో ఇంత మంచి వర్క్ అప్పుడు మా అమ్మకు తెలియక ఏం చేసిందంటే శారీకి ఇస్తారు కదా బ్లౌజు, సో ఆ బ్లౌజ్ మీదనే స్టిచ్ చేయించేసింది. సో ఇది హెవీ వర్క్ అవడం వల్ల ఆ బ్లౌజ్ క్లాత్ అనేది కాయలేకపోయింది. సో మనకి హాఫ్ పట్టు క్లాత్ బయట అమ్ముతారు, మీటర్ 500 అలా ఉంటుంది. సో అలాంటి క్లాత్ మీద అనుకోండి ఆగుతుంది, వర్క్ కూడా ఆగుతుంది. సో మనం వేరే శారీస్ మీద కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. నేనైతే అదే అంటే జస్ట్ ఒక చిన్న సజెషన్ అంతే. సో శారీస్ మీదకి వచ్చే బ్లౌజెస్తో మాత్రం మీరు స్టిచ్ చేయించుకోకండి, సపరేట్గా తీసుకొని క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించండి. అప్పుడైతే మీరు ఆ బ్లౌజ్ని వేరే దాని మీద కూడా వేసుకోవచ్చు. ఇంకా కూడా ఎక్కువ రోజులు కూడా బాగా వస్తాయి, అంటే ఉంటుంది బ్లౌజ్ పాడైపోకుండా పిగిలిపోకుండా ఉంటాయన్నమాట. సో నేనేంటి అంటే మ్యారేజ్ డేకి ఏదైనా ఒక శారీ కట్టుకుందామని చెప్పి చూస్తూ ఉన్నాను అలాగా. సో గ్రీన్ శారీయా బ్లాక్ శారీ అసలు అవన్నీ కట్టుకునిందే లేదు కదా, ఒకసారి ఏదో ఒకటి కట్టేసుకుందాంలే అని చెప్పేసి అలా చూసుకొని ఇంక ఇవైతే అలా పక్కన పెట్టేశాను. మొత్తానికి చీరలన్నీ మంచిగా ఇలా సర్దేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంక ఈవినింగ్ మళ్ళీ 4 అయ్యింది అంటే మా వాళ్ళు వచ్చేస్తారు కదా. సో వాళ్ళు వచ్చేసరికి 5 అవుతుందిలేండి. సో క్లాసెస్ లేవు ఇప్పుడు, బాస్కెట్బాల్ క్లాసెస్ లేవు, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా. సో అందుకని చెప్పి క్లాస్ అయితే లేదు. 5 కల్లా వచ్చేస్తారు. 4:30కి వాళ్ళకి స్కూల్ అయిపోద్ది, 5 కల్లా వచ్చేస్తారనమాట. సో నేను 3:30 ఆ టైంకి స్టార్ట్ చేస్తాను ఏదైనా స్నాక్. ఇంక ఇవాళ ఏంటి అంటే సింపుల్ స్నాకే అనమాట.
చికెన్ సూప్ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా వెజ్ సూపే, చికెన్ అనేది జస్ట్ అలా వేసాను లాస్ట్లో. సో ఇక్కడ చెప్తున్నాను చూడండి, ఇక్కడ నేను 3 రకాల వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఒకవేళ మీరు చికెన్ ఎక్కువ తీసుకోవాలి అనుకుంటే వెజిటేబుల్స్ని కొంచెం తగ్గించండి, లేదు అనుకుంటే ఇలా వెజిటేబుల్సే వేసుకోండి. ఇక్కడ నేను 3 రకాలు తీసుకున్నాను, క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్. మీరు కావాలి అనుకుంటే గ్రీన్ పీస్ తీసుకోవచ్చు, స్వీట్ కార్న్ తీసుకోవచ్చు, మష్రూమ్స్ తీసుకోవచ్చు, ఆ తర్వాత చికెన్ కావాలంటే చికెన్ తీసుకోవచ్చు. అయితే చికెన్ ఒకవేళ వేయాలి అనుకుంటే వెజిటేబుల్స్ కంటే ముందు చికెనే వేసేసి చికెన్ని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసి ఆ తర్వాత అందులో ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఆ తర్వాత వెజిటేబుల్స్ వేయండి. సో నేను చికెన్ పకోడీ వేసుకుంటున్నాను కాబట్టి డైరెక్ట్గా ఇంకా చికెన్ పకోడీ సపరేట్గా ఉంది కాబట్టి డైరెక్ట్గా వెజిటేబుల్స్ని వేసేసాను. వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకొని పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక స్పూన్ సోయా సాసు, 2 స్పూన్లు టమాటో కెచప్, ఆ తర్వాత ఉప్పు, పసుపు, పావు స్పూన్ కారము, పావు స్పూన్ మిరియాల పొడి వేసేసుకొని ఇలా మంచిగా ఇలా కలిపేసాను. కలిపేసి వాటర్ వేసేసి బాగా ఆ వెజిటేబుల్స్ అన్నిటిని బాగా కుక్ చేయాలి. మీరు చికెన్ వేసుకుంటే చికెన్తో పాటు కుక్ చేసుకోవాలన్నమాట, ఎక్కువసేపు కుక్ చేసుకోవాలి. సో చికెన్ మీరు పచ్చిది వేసుకుంటారా లేదా ఫ్రై చేసిన చికెన్ వేసుకుంటారా అనేది మీ ఇష్టము. సో నేను ఫ్రై చేసిన చికెన్ వేసుకుంటున్నాను కాబట్టి స్టార్టింగ్ వేయకుండా వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికి ఇట్లా నీళ్లు బాగా మసులుతున్నప్పుడు అప్పుడు వేసేసుకున్నాను అనమాట. అంటే ముందు రోజు చికెన్ పకోడీ చేశాను కదా, సో అవైతే ఉన్నాయి. మీరు ఇంకా చికెన్ని చిన్న చిన్న పీసెస్లా కూడా చాప్ చేసుకోవచ్చు, కాకపోతే పిల్లలు అలా ఉంటే తినరు. సో అందుకని చెప్పి అలా డైరెక్ట్గా పెద్ద పెద్ద పీసెసే వేసేసాను, అంటే మళ్ళీ మిక్స్ అయిపోతుంది కదా అందుకని. చికెన్ వేసేసి బాగా ఉడికిన తర్వాత ఎగ్స్ బాగా నీళ్లు తెరలాలి. అప్పుడు ఒక 2 గుడ్లు కూడా వేసేసి ఇదిగోండి ఇట్లా మంచిగా కలిపేస్తే ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. నీళ్ళు బాగా అంటే ఆ సూప్ అనేది బాగా మరిగిన తర్వాతనే ఎగ్ అయితే వేయండి, లేదంటే నీచు వాసన వస్తుంది. సో ఎగ్ కూడా బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ మిక్స్ చేసి వేసేయండి. మాకు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి కార్న్ఫ్లోరు. కార్న్ఫ్లోర్ వేస్తే కొంచెం చిక్కగా వస్తుంది అంతే. సో ఇక్కడ నేను ఏంటి అంటే టమాటో కెచప్ వేసాను కదా, సో అందుకే షుగర్ అయితే వేయలేదు. సో మీరు ఒకవేళ టమాటో కెచప్ లేదు అనుకుంటే టమాటోస్ని ఉడికించి ఆ ప్యూరీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక 2 టమాటాలని ఉడికించి ఆ ప్యూరీ వేసుకోవచ్చు. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక స్పూన్ షుగర్ కూడా వేయండి. సో నేను టమాటో కెచప్లో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి ఇంక నేను సపరేట్గా షుగర్ అయితే వేయలేదు అంతే. చికెన్ సూప్ అండి, బయట రెస్టారెంట్స్లో షాప్స్లో దొరుకుతూ ఉంటుంది కదా మనకి, సేమ్ ఇదే అనమాట. సో ఇంక రాబోయేదంతా చలికాలం కాబట్టి ఇలాంటి సూప్స్ ఎక్కువ చేస్తూ ఉంటాను, మా వాళ్ళకి ఇష్టము. సో మామయ్యకి ఎక్కువ ఇష్టం అనమాట సూప్స్. సరే అని చెప్పేసి చికెన్ పీసెస్ చిన్న చిన్నవి కనుక చాపర్లో వేసేసి చాప్ చేసి ఉంటే ఇంకా భలే ఉండేదండి. కాకపోతే ఆ పీసెస్ అంతా వస్తే పిల్లలు తినరని చెప్పి ఇంకా అలా పెద్ద పెద్ద పీసెసే వేసేసాను.
సో పెద్ద పీసెస్ కంటే కూడా చిన్న పీసెస్ ఉంటే సూప్తో పాటు, అంటే మనం ప్రతి సూప్ ఇలా ఒక్కొక్క స్పూన్ తాగేటప్పుడు ఒక్కొక్క బైట్ అలా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా చికెను. సో మీరు అలా ట్రై చేయండి. ఒకవేళ మీ పిల్లలు కనుక చికెన్ తినేలా ఉంటే చికెన్ని బాగా చిన్న చిన్న పీసెస్, అది పకోడీ అయి కావచ్చు లేదంటే నార్మల్ చికెన్ కావచ్చు, అలా వేయండి. సో ఇంకా అందరికీ పెట్టేశాను. ఇంకా బ్రెడ్ ఉంటే బ్రెడ్ కూడా ఇచ్చేసాను, అది పెట్టుకొని తింటూ ఉన్నాం అనమాట. సో అదండి ఇంక ఇవాల్టి వ్లాగ్ అయితే. సో నేను వ్లాగ్ అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఎల్లుండి వ్లాగ్లో వస్తాను. మీరు రేపు వ్లాగ్ చూడాలి అనుకుంటే మన ఫస్ట్ ఛానల్ చూసేసేయండి, రేపు అందులో వస్తుంది. సో ఇంకా.